భారతీయ సంస్కృతి చాలా విభిన్నమైంది. ప్రత్యేకంగా సౌత్ ఇండియాలో సంక్రాంతి ఫెస్టివల్ చాలా ముఖ్యమైనది. అంటే ఆడపడుచులు ఒక భూమాతకు రకరకాల రంగవల్లులతోని ఆ భూమికి అలంకారం చేసి మనం ఆ ఒక సంతృప్తి పొందుతాం. ఇంటిల్లిపాది అంటే వ్యవసాయానికి ముందు ఈ సంక్రాంతి పండుగ మొట్టమొదటి కూడా తెలుగు రాష్ట్రాలు ప్రత్యేకంగా ఒక మంచి ఆచారంగా సాంప్రదాయంగా వస్తుంది. కాబట్టి దీంట్లో పాల్గొంటున్న మహిళలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. దేశ ఔన్నత్యాన్ని చాటి చెప్పే ఈ పండుగ సందర్భంగా కూడా నిన్న కుంభమేళ మరి ఇవాళ చాలా ప్రాముఖ్యమైన రోజు. మనందరం కూడా ఆ గంగామాత ఆశీర్వాదం పొందాలి. సాధ్యమైనంత వరకు మళ్ళా పన్నెండు సంవత్సరాల తర్వాత ఏ రకాల రూపుదాలు వస్తాయి భారతదేశం కానీ వ్యవస్థ కానీ మనకు తెలియదు కనుక మరి పవిత్రంగా ఆచరించే నదుల సంగమం త్రివేణి సంగమంలో అందరం కూడా కుంభమేళాకి వెళ్ళి ఎప్పుడూ ఏర్పాటు చేయని విధంగా కూడా ఆ ఏర్పాటును చేస్తూ ఉంది ఉత్తరప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మనందరం కూడా దీనిలో పాల్గొనాలి. ఈ సంస్కృతి వారసత్వాన్ని మనందరం కూడా కాపాడాలని తెలియజేసుకుంటూ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. భారత్ మాతాకి జై.
జై.